Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో రామాయంపేట ప్రజల చిరకాల కోరిక నెరవేరబోతోంది. రామాయంపేట అభివృద్ధి పనులు స్టార్ట్ అయ్యాయి. ఆరో వార్డు పన్నెండో వార్డు సంయుక్తంగా కలిసే రహదారి పోస్టాఫీస్ నుండి సీతయ్య గుడి దగ్గర సిద్దిపేట రోడ్డు వరకు క్యాన్సిల్ అయిన పనులు అన్నింటినీ మళ్లీ మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ తిరిగి ప్రారంభం చేయించి డ్రైనేజీ పనులు, కాలువ పనులు, సీసీ రోడ్డు పనులు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పనులు ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చౌదరి సుప్రభాతరావు, వెంకట్రెడ్డి, గజవాడ నాగరాజు, దేమే యాదగిరి తదితరులు కాంగ్రెస్ పార్టీ అధికారులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన స్థానిక శాసనసభ్యుడు, యువ నాయకుడు మైనంపల్లి రోహిత్రావు గారి ఆదేశం మేరకు రామాయంపేట పట్టణంలో గతంలో పదిహేను రోజుల క్రితం శంకుస్థాపన చేసిన అన్ని వర్క్లను ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఆరో వార్డును పన్నెండో వార్డును కలిపే పోస్ట్ ఆఫీస్ నుంచి సీతయ్య గుడి వరకు కూడా సీతయ్య మన సీసీ రోడ్ను, సైడ్ డ్రైన్ కూడా స్లాబ్ వేసి పూర్తి స్థాయిలో వర్క్ను మంచి క్వాలిటీతో చేయడం జరుగుతుంది. దానికి స్థానిక నాయకులందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా మేము కాంట్రాక్టర్లను కూడా ఖచ్చితంగా వెంబడబడి పనిచేయిస్తున్నాం. ఎవరు మా పార్టీ వాళ్ళు చేసినా, బయట వాళ్ళు చేసినా, ఎవరు వచ్చినా కూడా ఏ కాంట్రాక్టర్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరైతే వర్క్ తీసుకుంటారో ఆ కాంట్రాక్టర్ పని పూర్తి చేసే వరకు కూడా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆదేశించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఏ వర్క్ పెండింగ్ ఉండడానికి వీల్లేదు. ఎక్కడైనా వర్క్ పెండింగ్ ఉంటే ఆ కాంట్రాక్టర్ నిర్దాక్షిణ్యంగా క్యాన్సిల్ చేయించి కొత్తగా టెండర్ బిల్లు పిలిపించమని అధికారులకు ఆదేశించడం జరిగింది, మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి వర్క్ను పర్యవేక్షిస్తున్నాం. ఖచ్చితంగా నాణ్యమైన వర్కులు ఇచ్చి రామాయంపేట పట్టణ ప్రజలు గత ముప్పై సంవత్సరాల క్రితం శంకరయ్య సేట్ గారు, ముట్టి నరసింహ గారు ఉన్నప్పుడు చేసిన వర్కులు ఉన్నాయి తప్ప మధ్యలో ఒక్క వర్క్ చేసిన పాపాన పోలేరు. అదేవిధంగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొన్ని వర్కులు చేయడం జరిగింది. తప్పితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి పని కూడా రామాయంపేట పట్టణంలో చేసిన పాపాన పోలేరు. పైగా మున్సిపాలిటీ చేసి ప్రజలందరి మీద ట్యాక్సులు రుద్ది విచ్చ విచ్చలవిడిగా ట్యాక్సులు వేస్తూ, అదేవిధంగా మళ్ళీ కొంతమందికి ఎక్కువ కొంతమంది తక్కువ పారదర్శకత లేకుండా ట్యాక్సులను కూడా క్రమబద్ధీకరిస్తాం. ఖచ్చితంగా మామూలు ప్రజలు కూడా వాళ్ళ ఇల్లు కొలుసుకొని నాకు ఎంత ట్యాక్స్ చూసుకునే విధంగా మున్సిపాలిటీ త్వరలోనే ట్యాక్సులు కూడా మళ్ళీ పునర్ పునర్సర్వే చేయించడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇంకో ముఖ్యమైన రోడ్ ఏంటంటే మన ఇందిరా స్టాచ్యూ నుంచి మన మసీద్ వరకు, medak రోడ్ వరకు రోడ్ పెండింగ్లో ఉంది. అది ఇక్కడ నుంచి మన సుభాష్ దగ్గర నుంచి మసీద్ వరకు కాంట్రాక్టర్కు అలాట్ చేయడం జరిగింది. మన ఇందిరమ్మ నుంచి ఈ సుభాష్ వరకు టెండర్ ప్రాసెస్లో ఉంది కాబట్టి అది పది పదిహేను రోజులు పడుతుంది. పదిహేను రోజుల తర్వాత ఖచ్చితంగా వైడనింగ్ చేస్తూ రామాయంపేట పునర్వైభవం తీసుకొచ్చి ఖచ్చితంగా సెంట్రల్ లైటింగ్తో ఏర్పాటు చేసి ఎవరు ఊహించని విధంగా పట్టణాన్ని సుందరీకరిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మల్లె చెరువు ఏదైతే ఉందో దసరా వరకు ఖచ్చితంగా దాన్ని బీటీ రోడ్డు, సీసీ రోడ్డు పూర్తి చేసి దాని మీద ఒక లైటింగ్ ఏర్పాటు చేసి బతుకమ్మ పండుగకు ఆడపడుచులకు కానుకగా ఇస్తామని తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారు ప్రతి వర్కును ప్రతి క్షణం పర్యవేక్షిస్తుండు. అందరూ అనుకున్నట్టు కాదు, ప్రతిరోజు వర్క్ల విషయంలో వారంకోసారి మూడు రోజులకోసారి అధికారులతో కానీ నాతో కానీ అందరినీ సంప్రదించి చేస్తుండు. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంట్రాక్టర్లందరినీ పట్టుకొని పనులన్నీ పూర్తి చేయిస్తామని, అప్పటి వరకు మేము నిద్రపోము, మిమ్మల్ని నిద్రపోనీయము. పత్రికా సోదరులు కూడా మాకు సహకరించవలసిందిగా, మీ దృష్టికి రామాయంపేట పట్టణంలో ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తెచ్చినట్టయితే ఖచ్చితంగా దాన్ని ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరిస్తామని స్పష్టంగా తెలియజేస్తూ, మేము ఎలాంటి రాజకీయాలు చేయదలుచుకోలేదు, ఎవరిని కూడా ఏమనదలుచుకోలేదు, అందరి సహకారంతోనే అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో ఆరవ వార్డు మరియు పన్నెండవ వార్డు సంయుక్తంగా కలిపే రహదారి సీతయ్యగుడి నుంచి పోస్టాఫీస్ వరకు మరి ఇరవై ఐదు లక్షలతోటి సీసీ రోడ్డు మరమ్మతులు మరి గౌరవ ఎమ్మెల్యే గారు రౌతిరావు గారి నాయకత్వంలో మరి మళ్ళీ క్యాన్సల్ అయిన వర్క్ను మళ్ళీ మళ్ళీ మంజూరు చేయించి బ్రహ్మాండంగా ఈరోజు పనులు మొదలుపెట్టడం జరిగింది. మరి రామాయంపేట గత పది సంవత్సరాల నుంచి వెనకబడి ఉన్నందుకు మేమందరం కూడా ఇబ్బందుల పాలే అయినాం. మరి ఈరోజు ఎమ్మెల్యే గారు గౌరవ హనుమంతరావు గారు మరి ముఖ్యమంత్రి గారు కూడా మన రామాయంపేటకు నిధులు ఇచ్చి మరి స్థానిక నాయకులతో కూడా ప్రోద్బలంతో అన్ని పనులు ఒక్కొక్కటిగా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి మన రామాయంపేటను ముందుస్తామని తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో ఆరో వార్డు మరియు పన్నెండో వార్డు సంయుక్తంగా జరిగే కలిసే రోడ్డు ఈరోజు సీసీ పనులు ప్రారంభించడం జరిగింది. మరియు దీనికి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు మరియు రోహిత్రావు గారు సార్ మరియు మైనంపల్లి హనుమంతరావు అన్నగారు మన ramayampet పట్టణాన్ని అభివృద్ధి చెందిస్తా, ఖచ్చితంగా వర్కులు స్టార్ట్ చేపిస్తా అని మాట ఇవ్వడం జరిగింది. అదే మాటను పట్టుకొని ఈరోజు ఏదైతే హోల్డ్లో ఉన్న వర్క్స్ను మళ్ళీ అప్రూవల్ చేయించేసి ramayampet పట్టణంలో సీసీలు మరియు డ్రైన్స్ మరియు ఎక్కడ స్ట్రీట్ లైట్స్, డివైడర్స్కు అన్నిటికీ మన గౌరవ పెద్దలు రా ramayampet కాంగ్రెస్ నాయకులు ప్రోద్బలంతో వాళ్ళ సూచనల మేరకు అన్ని అప్రూవల్ నడుస్తున్నాయి. ఒక్కొక్క పనులు జ- జరగడం జరుగుతుంది. దీనికి అన్నగారు ఏదైతే మాట ఇచ్చిండో మాట ప్రకారము ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అన్నగారికి ramayampet పట్టణం తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఈరోజు రామాయంపేటలో గత ప్రభుత్వాలు పాలకులు చేయలేని అభివృద్ధిని, నిలిచిపోయిన పనులన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యే రోహిత్ గారు రోహిత్రావు గారు మంజూరు చేయిస్తూ ramayampet మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడపాలనే ఉద్దేశంతో ఆయన పట్టుదలతో ఉండి మొన్ననే ఈ మధ్యనే శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపనలో సందర్భంగా దాదాపు మూడు మేజర్ వర్కులు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ మెటల్ కూడా పరవడం జరిగింది. అందులో నాలుగో వరకు ఈరోజు సీతాయగుడి నుంచి పోస్టాఫీస్ వరకు పన్నెండో వార్డు, ఆరో వార్డు కలుపుతూ ఇరవై ఐదు లక్షల నిధులను మంజూరు చేయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ పనిని కూడా మన రాజశేఖర్ గారు కావచ్చు, పన్నెండో వార్డు కౌన్సిలర్ కావచ్చు, అందరూ కూడా ఈరోజు ఈ వర్కును సీసీ రోడ్డు చేయడం జరుగుతుంది. రేపు రాబోయే కాలంలో కూడా మసీదు నుంచి ఇందిరమ్మ వరకు కూడా దాదాపు నలభై ఫీట్ల రోడ్డుతోటి బ్రహ్మాండంగా సీసీ రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. ఇట్టి రోడ్లకు మళ్ళీ ఒకసారి స్థానిక నాయకులు, విలేకరులు అందరూ కూడా సహకరించి ఇక్కడ ఎవరైతే ఇండ్లు కూడా కోల్పోతారో వాళ్ళందరూ కూడా సహకరించి రేపు ramayampet అభివృద్ధికి తోడ్పడాలని మీ ప్రెస్ ద్వారా వాళ్ళని కోరుతున్నాము.
ఇరవై అంటే పది కావాలి, తొమ్మిది తొమ్మిది.
మనం సీటు దీనిలో పోసేస్తాం. బండలు దాని మీద సీట్ కట్టేసి మేనువల్ పెట్టిస్తే ఆడ సరిపోతుంది. దో బై దో మేనువల్
మొత్తం మొత్తం క్లోజ్ కావాలి.
మొత్తం క్లోజ్ అవుతుంది.
గ్రీన్ నుంచి నాకు మొత్తం
అది వెళ్ళలేది గడప అది వాళ్ళు చేసిపోతే తీసేస్తాడు చేసి.
మనం ఎంత నీట్గా ఉండాలి.
మోసం చేసి రాళ్ళ జిల్లా అని తీసి అవతల వాళ్ళు డాక్టర్ డాక్టర్ మోసం తీసి ఏం రాయిగా ఉండదు. చెట్టు ఇంకా లోడ్ పెట్టుకోరా. తర్వాత అమ్మ నమస్తే. నేను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.